పన్నెండు రాసుల వారికి ఈ వారం ఎటువంటి ఫలితాలు కలుగుతున్నాయో తెలుసుకుందాం. నమస్తే, శ్రీ వ్లాగ్స్కి స్వాగతం. పన్నెండు రాసుల్లో మొదటి రాశి మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకైతే పై అధికారుల సహాయంతో చాలా చక్కగా పనులన్నీ కూడా నెరవేరుతాయి. వ్యాపారస్తులకైతే వారి వ్యాపారాలు విజయవంతంగా సాగుతాయి. ఇక కుటుంబ సౌఖ్య విషయం తీసుకుంటే బంధుమిత్రుల రాక సంతోషాన్నిస్తుంది. శుభకార్యాలు వంటివి చేయటానికి ప్లాన్ చేస్తారు. వ్యవసాయదారులకు కాలం కలిసి వస్తుంది, సంతోషంగా గడుపుతారు. ఉద్యోగస్తులకైతే మాత్రం బరువు బాధ్యతలు కూడా పెరిగే అవకాశం ఉంది. అయితే ఇది పాజిటివ్గానే తీసుకోండి. విద్యార్థులకు ఆశాజనకం. మేషరాశి వారు ఏం చేస్తారంటే ఈ వారం చాలా వరకు కూడా దక్షిణామూర్తిని పూజించండి. ఆదివారం, మంగళవారం, శనివారం వచ్చే రాహుకాల సమయంలో దుర్గాదేవిని, సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి పూజించండి. ఇలా చేస్తే మరిన్ని శుభ ఫలితాలు కూడా అందుకుంటారు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారు కూడా ఈ వారం చాలా వరకు అనుకూలంగా ఉంది. ఆరోగ్యం బాగుంది, ఉద్యోగ జీవితం బాగుంది, ఇంటా బయట అనుకూల వాతావరణం, ఉత్సాహంగా పనులు చేస్తారు. ఉద్యోగస్తులకైతే పై అధికారులతోటి చక్కటి సంబంధాలు పెంపొందుతాయి. కుటుంబ సౌఖ్య విషయం తీసుకుంటే బంధువర్గంతో చిన్నపాటి గొడవలు లాంటివి వచ్చే అవకాశం ఉన్నా కూడా సర్దుకుపోతాయి. అన్ని విధాలా కూడా అనుకూలమైన సమయం కనిపిస్తోంది. వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందాలంటే మీరు నవగ్రహ స్తోత్రాన్ని పఠిస్తూ ఉండండి. శనివారం రోజున దుర్గాదేవిని అంటే అమ్మవారిని పూజించండి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారం అంతగా అనుకూలమైన పరిస్థితి కనిపించటం లేదు. ముఖ్యంగా వ్యాపారస్తుల విషయం తీసుకుంటే మళ్ళీ కొత్తగా పెట్టుబడులు పెట్టాలంటే మాత్రం జాగ్రత్త తీసుకోండి. ఉద్యోగపరంగా చూసుకుంటే అనుకూలంగా ఉంది. కాకపోతే సమయానుకూల నిర్ణయాలు తీసుకోండి. అనవసర విషయాల్లో తల దూర్చకండి. విద్యార్థులకైతే అనుకూలమైన వారం. అయినా కూడా శ్రమించాలి సుమా, అనుకూలం అన్నాం కదా అని చదవడం మానేయకండి. మీరు ఎంత బాగా చదివితే అంత మంచి ఫలితాల్ని అందుకుంటారు. ఇక ఉద్యోగస్తులకైతే పై అధికారులతోటి చిన్న మాట వంటివి రావచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అందరినీ కలుపుకుపోండి. ఏకాగ్రతతో పనిచేయండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. వ్యవసాయదారులకు చక్కగా కాలం అనుకూలిస్తుంది. అయితే డబ్బు విషయం తీసుకుంటే కొంత ఆలస్యంగా అందుతుంది. అంటే ఆర్థికంగా చిన్న చిన్న ఇబ్బందులు కనిపిస్తున్నాయి, కానీ నెమ్మదిగా మళ్ళీ కుదుట పడిపోతాయి. కుటుంబ సౌఖ్య విషయం తీసుకుంటే మిశ్రమంగా ఉంది. మొత్తం మీద మిథున రాశి వారి ఈ వారం చాలా వరకు కూడా మిశ్రమ ఫలితాలను అందుకుంటున్నారు. మరిన్ని మంచి ఫలితాలు కలగాలంటే మాత్రం మీరు నవగ్రహ స్తోత్రాన్ని పఠిస్తూ ఉండండి. అలాగే ఆరోగ్య విషయానికి సంబంధించి మీరు ఎప్పుడూ కూడా సూర్యుని ఆరాధించండి. ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది.
తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ వారం చాలా బాగుంది. ఉన్నత విద్యా ప్రయత్నాలు వంటివి కలిసి వస్తాయి. అంటే మీరు ఏదైనా ఎంఎస్ చేయడానికి అమెరికాకు వెళ్ళాలి, లేదా ఆస్ట్రేలియా వెళ్ళాలి, కెనడా వెళ్ళాలి, ఇలా పై దేశాలకు వెళ్ళాలనుకుంటే కనుక ఈ వారం ప్రయత్నాలు చేయండి, తప్పకుండా కాలం కలిసి వస్తుంది. ఇక ఉద్యోగస్తులకైతే బాగుంది, ప్రమోషన్ వంటి వచ్చే అవకాశం ఉంది. తద్వారా ఆదాయం కూడా పెరుగుతుంది. ఆరోగ్యం బాగుంది. కుటుంబ విషయం తీసుకుంటే వివాహాది శుభకార్య ప్రయత్నాలు వంటివి ఫలిస్తాయి. వ్యాపారస్తులు కూడా చాలా బాగుంది. భాగస్వాములతోటి సత్సంబంధాలు నెలకొంటాయి. అయితే మీకు ఒక చిన్న సలహా ఏంటంటే అనవసరమైన ఖర్చుల్ని తగ్గించుకోండి, లేదంటే ఆర్థికంగా మాత్రం ఇబ్బంది పడతారు. ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంది. కుటుంబ పెద్దల సహకారం లభిస్తుంది. ఆత్మీయుల వల్ల పనులు వంటివి కూడా తీరుతాయి. అంటే మీరు ఏదైనా పని తలపెట్టుకున్నప్పుడు మీ ఆత్మీయులు చేసే సహాయం మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. కర్కాటక రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందాలి అని అనుకుంటే మాత్రం శని స్తోత్రాన్ని పఠిస్తూ ఉండండి. అలాగే నవగ్రహ దర్శనం చేసుకోండి అవకాశం ఉంటే, లేదు అని అనుకుంటే నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. సంకటనాశన గణపతి స్తోత్రాన్ని కూడా పఠించండి. మీరు ఇంట్లోంచి బయటకు వెళ్లే ముందు గణపతికి నమస్కరించుకుని వెళ్ళండి. తప్పకుండా మీ పనులన్నింటిలో కూడా జయం చేకూరుతుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈ వారం చూసుకుంటే చాలా వరకు కూడా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. అయినా కూడా పెద్దగా ఇబ్బందులు లేవు, కానీ జాగ్రత్తగా మాత్రం ఉండాలి. కుటుంబ విషయం తీసుకుంటే మాత్రం మిశ్రమంగా ఉంది. ఆస్తుల విషయంలో తగాదాలు వంటి వచ్చే అవకాశం ఉంది, కానీ పరిష్కారం అవుతాయి. మీ ఆత్మీయులు మీకు చక్కగా సహకరిస్తారు. వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు వారికి చిన్నపాటి ఆటంకాలు కనబడుతున్నాయి వారం మొదట్లో. అయినా కూడా వారం చివరకు వచ్చేటప్పటికి మీరు ఆ సమస్యలన్నింటినీ కూడా అధిగమిస్తారు. ఆర్థికంగా నిలదొక్కుంటారు. కళాకారులకైతే ఆదాయం పెరుగుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఇక అన్ని విధాలా చూసుకుంటే వ్యాపారస్తుల విస్తరణ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. మొత్తం మీద చూసుకుంటే సింహరాశి వారి ఈ వారం చాలా వరకు కూడా మిశ్రమ ఫలితాలను అందుకుంటున్నారు. ఇక ఆరోగ్య విషయంలో మాత్రం మీరు ఆదిత్య హృదయాన్ని పారాయణం చేస్తూ ఉంటే ఎప్పుడూ ఆరోగ్యం బాగుంటుంది. వెంకటేశ్వర స్వామివారిని పూజించండి, మంచి జరుగుతుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి కూడా ఈ వారం చాలా వరకు మిశ్రమ ఫలితాలని చెప్పచ్చు. కొత్త పనులపై మనసు నిలుపుతారు. కళాకారులకు కొత్త అవకాశాలు తలుపు తడతాయి. ఆదాయం మాత్రం స్థిరంగా ఉంటుంది, అంటే మరీ పెరగదు తరగదు. మీరు ఎవరికైనా అప్పిచ్చుంటే మాత్రం తప్పకుండా ఈ వారం ఆ డబ్బు చేతికందే అవకాశం ఉంది. ఇక సమాజంలో గౌరవ మర్యాదలు వంటివి కూడా పొందుతారు. కాకపోతే భూములు, వాహనాల విషయాల్లో అంటే క్రయ విక్రయాలు ఏమైనా జరిపితే మాత్రం జాగ్రత్త వహించండి. వ్యాపారస్తులకి కాలం కలిసి వస్తుంది. ప్రభుత్వ పనుల్లో మాత్రం జాప్యం జరుగుతుంది.
వ్యవసాయదారులకు అనుకూలమైన వారం. కుటుంబ సౌఖ్యం తీసుకుంటే చాలా చక్కగా ఉంది. కాకపోతే ఇక్కడ మీరు చిన్న సలహాను పాటించాలి. పెద్దలైనా సలహా చెప్తే మాత్రం ఆచరణలో పెట్టండి, చక్కటి సత్ఫలితాల్ని పొందుతారు. మీరు ఈ వారం మరిన్ని శుభ ఫలితాలు పొందాలంటే మహావిష్ణువుని పూజించండి. అందులోనూ మార్గశిర మాసం మహావిష్ణువుతో పాటు అమ్మవారిని కూడా ధ్యానించండి. డబ్బుకు లోటుండదు. వీలైతే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి, లేదంటే వినే ప్రయత్నమైనా చేయండి. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలని చెప్పచ్చు. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నవారికి కొన్ని అవకాశాలు తలుపు తట్టే అవకాశం ఉంది, కానీ అందులో మీరు మంచిది చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఉద్యోగస్తులైతే కార్యాలయంలో పని భారం అంటే పని ఒత్తిడి పెరుగుతుంది. ప్రభుత్వ వ్యవహారాలు అటువంటి వాటిలో కాంట్రాక్టర్లకు ఖర్చులు పెరుగుతాయి. కానీ కోర్టులో కేసులున్న వారికి మాత్రం అనుకూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. నలుగురిలో గౌరవ మర్యాదలు కూడా పొందుతారు. ఇక ఆదాయం విషయం తీసుకుంటే మిశ్రమంగా ఉంది, కానీ వృధా ఖర్చులు కనబడుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఖర్చుల మీద నియంత్రణ చాలా అవసరం. కుటుంబ సౌఖ్యం తీసుకుంటే చిన్నపాటి వివాదాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాటన్నిటికీ దూరంగా ఉండండి. ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. ఈ వారం ప్రశాంతంగా వెళ్ళిపోవాలనుకుంటే మీరు హాయిగా దైవనామస్మరణం చేసుకోండి. ఇంకా మంచి ఫలితాలు కావాలనుకుంటే శని స్తోత్రాన్ని పఠించండి, నవగ్రహ స్తోత్రాన్ని కూడా పఠించండి, సంకటనాశన గణపతి స్తోత్రాన్ని కూడా వినండి లేదా పఠించండి. ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు మీకు మీకు చెప్పే చిన్న సలహా ఏంటంటే వినాయకుడికి నమస్కరించుకుని వెళ్ళండి. మీ దగ్గర తెల్లటి పుష్పాలు ఉంటే, మీ ఇంట్లో ఉన్నా లేకపోతే మీ పెరట్లో ఉన్నా కూడా స్వామి పాదాల ముందుంచి నమస్కరించుకుని వెళ్ళండి. తప్పకుండా మీ పనుల్లో జయం కలుగుతుంది. ఇక్కడ కావాల్సింది నమ్మకం, భక్తి, శ్రద్ధ. తదుపరి వృశ్చిక రాశి. ఈ వారం వారికి చాలా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులకైతే కాలం అనుకూలంగా ఉంది. నిరుద్యోగులు చేసే ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. కొత్త ఉద్యోగులు చేరే అవకాశం కూడా ఉంది. ఉద్యోగస్తులకైతే ఉన్నతాధికారుల ఆదరణ లభిస్తుంది. ఆదాయం కూడా బాగుంది. గతంలో మీరు ఎవరికైనా డబ్బిచ్చుంటే అది చేతికి అందుతుంది. కుటుంబ సౌఖ్యం కూడా బాగుంది. బంధువర్గంతో చక్కటి సత్సంబంధాలు నెలకొనున్నాయి. ఉద్యోగస్తులకి ప్రమోషన్ల వంటి వచ్చే అవకాశం ఉంది. వాహనాలు కొనుగోలు చేస్తారు. భూముల వ్యవహారం చక్కగా అనుకూలిస్తుంది. మొత్తం మీద చూసుకుంటే ఇంటా బయట కూడా సంతృప్తిగా గడిచిపోతుంది. ఇక మరిన్ని శుభ ఫలితాలు పొందాలంటే లక్ష్మీదేవిని పూజిస్తూ ఉండండి. లక్ష్మీ అష్టకాన్ని పఠిస్తూ ఉండండి. ధనధాన్యాలకి లోటు ఉండదు. తదుపరి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి కూడా అనుకూలంగా ఉంది. తలపెట్టిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తయిపోతాయి. ఒకవేళ నిలిచినా కూడా, అంటే పనులు ఆగిపోయినా కూడా అందులో అనుకూలత అనేది కనిపిస్తోంది.
ఇంటా బయట అనుకూల వాతావరణం కనిపిస్తోంది. కొత్త పనులు ప్రారంభిస్తారు. శుభకార్య ప్రయత్నాలు వంటివి కూడా అనుకూలిస్తాయి. స్నేహితులు, బంధువులతోటి చక్కటి సంబంధాలు మీకు అంటే అనుకూలిస్తాయి. ఒకవేళ ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులున్నా అవన్నీ కూడా పరిష్కారం అయిపోయి ఆ సంబంధాలన్నీ కూడా మెరుగవుతాయి. ఉద్యోగస్తులకైతే పై అధికారుల ఆదరణ లభిస్తుంది. మీ తోటి ఉద్యోగుల నుంచి సహాయ సహకారాలు పొందుతారు. మొత్తం మీద చూసుకుంటే ఉద్యోగస్తులైనా కావచ్చు, వ్యాపారస్తులు, కుటుంబ సౌఖ్యం, అలాగే ఆదాయపరంగా, ఆరోగ్యపరంగా అన్ని విధాలా కూడా బాగుంది. మీరేం చేస్తారంటే మీ ఆరోగ్యం ఎప్పుడూ బాగుండాలంటే సూర్యాష్టకాన్ని పఠించండి. ఉదయం సూర్యోదయ సమయంలో సూర్యాష్టకాన్ని పఠించి ఆయనకి నమస్కరించుకుంటూ ఉండండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఉదయం సూర్యుడు వచ్చిన సమయంలో కొద్దిసేపు ఆ ఎండలో నిలబడుతూ ఉండండి. అలాగే అవకాశం చిక్కినప్పుడల్లా శివాలయంలో అభిషేకం కూడా చేస్తూ ఉండండి. చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈ వారం చాలా వరకు కూడా మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. కానీ కూడా అంటే మీకు మిశ్రమ ఫలితాలైనా కూడా ఇబ్బంది లేకుండా సాగిపోతుంది. ఉద్యోగస్తులకైతే ఆఫీసులో తోటి సిబ్బంది సహకారం లభిస్తుంది. పై అధికారులతోటి చక్కటి సంబంధాలుంటాయి. విద్యార్థులకు అనుకూలమైన వారం. ఉన్నత విద్యా ప్రయత్నాల్లో మాత్రం కొంత జాప్యం కనిపిస్తోంది. అంటే ఒకవేళ మీరు ప్రయత్నాలు చేసినా అతి కష్టం మీద నెరవేరే అవకాశం తప్ప అంత సులువుగా అయ్యే అవకాశం లేదు. వ్యాపారస్తులకు లాభసాటిగానే సాగిపోతాయి. కుటుంబ సౌఖ్యం తీసుకుంటే బంధువర్గంతో సంబంధాలనేవి పెంపొందుతాయి. అయితే కుటుంబంలో మీరు ఏ పని ప్రారంభించినా కూడా మొదట్లో అవాంతరాలు వస్తాయి, కానీ మొత్తానికి పూర్తయిపోతాయి. ఇటువంటి పనులకి ఏంటంటే పెద్దల సహకారం మీకు లభిస్తుంది. ఆర్థికంగా చూసుకుంటే మాత్రం కొంత స్లోగా ఉందండి. అంత మీరు అనుకున్న వెంటనే డబ్బు వచ్చే అవకాశం కనిపించట్లేదు. మరిన్ని శుభ ఫలితాలు పొందాలంటే మాత్రం శనికి తైలాభిషేకం చేయించుకోండి. అలాగే శని స్తోత్రాన్ని పఠిస్తూ ఉండండి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి కూడా చాలా వరకు అనుకూలంగానే కనిపిస్తోంది. మంచి ఆలోచనలతోటి పనుల్ని ప్రారంభిస్తారు. చక్కగా పనుల్ని పూర్తి చేసుకుంటారు. పెద్దల సలహాలు, సూచనలు వారు ఎవరైనా చెప్తే అవన్నీ పాటించి సత్ఫలితాల్ని పొందుతారు. శుభకార్యాల వల్ల ఖర్చులు వంటివి పెరుగుతాయి. నలుగురిలో మంచి పేరుంది. ఆదాయం స్థిరంగా ఉంది. వ్యాపారస్తులకి ఉద్యోగస్తుల విషయం తీసుకుంటే మాత్రం కొంచెం జాగ్రత్త వహించండి మీ మీ పనులకు సంబంధించి. భూముల వ్యవహారంలో మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోండి. అన్ని విధాలా అనుకూలంగా ఉంది. కళాకారులకు కాలం అనుకూలిస్తుంది. కొత్త అవకాశాలు తలుపు తడతాయి. కుంభరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందాలంటే మాత్రం వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తూ ఉండండి, మంచి జరుగుతుంది. అలాగే నవగ్రహ స్తోత్రాన్ని కూడా పఠించండి.
తదుపరి మీనరాశి. పన్నెండు రాసుల్లో చివరి రాశి మీనరాశి. మీనరాశి వారికి ఈ వారం మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకైతే ఉన్నత విద్య ప్రయత్నాలు ఫలిస్తాయి. అంటే మీరు ఫారెన్ కంట్రీస్కి వెళ్ళి ఎంఎస్ చేయాలనుకున్నా కూడా అటువంటి ప్రయత్నాల్లో ఉంటే ఈ వారం ప్రయత్నాలు చేయండి. లేదంటే పెద్ద పెద్ద యూనివర్సిటీల్లో పీహెచ్డీ అలా చేయాలి అని అనుకుంటే వాటికి సంబంధించిన ప్రయత్నాలు ఈ వారం చేస్తే మీకు వాటికి సంబంధించిన పనులు ముందుకు సాగే అవకాశం ఉంది. ఇక కుటుంబ సౌఖ్యం తీసుకుంటే పెద్దలతో గౌరవంగా ఉంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు హాజరవుతారు. ప్రారంభించిన పనులను లాభదాయకంగా పూర్తి చేస్తారు. బంధువర్గంతో సంబంధాలు కూడా పెరుగుతాయి. పెద్దలతోటి గౌరవ మర్యాదలతోటి నడుచుకుంటారు. వివాహాది శుభకార్యాల వంటి వాటికి ప్లాన్ చేస్తారు. ఇక వ్యాపారస్తులకైతే కాలం అనుకూలంగా ఉందండి. చక్కటి లాభాలను అందుకుంటారు. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఉద్యోగస్తులకైతే వారి యొక్క టాలెంట్ని పై అధికారులు గుర్తించడం జరుగుతుంది. అంటే మీరు చేస్తున్న పనిలో చక్కటి ప్రశంసల్ని కూడా అందుకుంటారు. అందరూ గుర్తిస్తారు, చాలా బాగా చేస్తున్నారు మీరు అని అందరూ గుర్తించడం కూడా జరుగుతుంది. ఇంకా మంచి శుభ ఫలితాలు పొందాలంటే మాత్రం మీరు నవగ్రహ ఆలయాల్లో శనికి తైలాభిషేకం చేస్తూ ఉండండి. దక్షిణామూర్తిని పూజించండి. ఎవరైనా సరే దక్షిణామూర్తిని పూజిస్తే మంచి ఫలితాలు కలుగుతాయండి. విద్య, ఉద్యోగం ఇటువంటి విషయంలో మంచి అభివృద్ధి అనేది కనిపిస్తుంది. లలితా సహస్రనామాన్ని పఠించండి లేదా వినే ప్రయత్నమైనా చేయండి. ఇవండి ఈ వారం పన్నెండు రాసులకి సంబంధించి కలిగిన ఫలితాలు. కొంతమందికి అంటే కొన్ని రాసులకు అనుకూలంగా ఉంది, కొన్ని రాసులకు మాత్రం మిశ్రమ ఫలితాలు, మరికొన్ని రాసులకు వ్యతిరేక ఫలితాలు. మొత్తం మీద పరిశీలించి చూసుకుంటే చాలా వరకు కూడా అందరికీ మిశ్రమంగా సాగిపోతుంది, ఎటువంటి ఇబ్బంది అనేది లేదు. కాకపోతే ఏంటంటే ఈ రాశి ఫలితాలు చెప్పినప్పుడు మంచి చెడులు చెప్తూ ఉంటారు కాబట్టి మీరు కొంచెం జాగ్రత్త వహించండి. ఇప్పుడు ముందుగానే చెప్పడం జరిగింది కదా, ఈ వారం ఆరోగ్యం బాగోదు అని అంటే ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఇలా ముందుగా హెచ్చరించడం అనేది జరుగుతుంది జ్యోతిష శాస్త్రంలో. మంచి ఆ తీసుకుని చెడు కాకుండా మంచిని తీసుకుని మనం మంచి మార్గంలో పెడితే తప్పకుండా మంచి ఫలితాల్ని పొందుతాం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే. మళ్ళీ వారం మళ్ళీ వార ఫలితాలతోటి మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.